అడవిలో ఒక పెద్ద ఎలుగుబంటి ఉండేది. అది ఒక ప్రత్యేకమైన పెద్ద పండు గురించి వినింది. ఈ పండు అడవిలోనే అతి పెద్దది మరియు అతి రుచికరమైనది అని చెప్పేవారు. ఎలుగుబంటి దాన్ని వెతికి తినాలని ఆశించేది. ఒకరోజు ఉదయం బంటి ఉత్సాహంతో మేల్కొన్నాడు.
ఈరోజు నేను పెద్ద పండును వెతకాలి.
అని తన మనసులో అనుకున్నాడు. అప్పుడు అతను అడవిలో లోతుగా నడుస్తూ, గాలిలో పరిమళాలను పీల్చుకుంటూ ఆ విశేషమైన పండును కనిపెట్టేందుకు ప్రయత్నించాడు. అతను అడవిలో నడుస్తూ ఉండగా ఒక పొదపై ఎర్రగా మెరుస్తున్న బెర్రీలు కనిపించాయి. అవి ఎంతో సువాసనగా ఉన్నాయి. కాని బంటి వాటిని పట్టించుకోలేదు.
ఇవి చాలా చిన్నవి. నాకు కావాల్సింది అతి పెద్ద పండు.
అని అనుకుని ముందుకు సాగిపోయాడు. కొద్దిసేపటి తరువాత చిక్కు కుందేలు ఒక చెట్టు దగ్గర చిన్న బెర్రీలు తింటూ కనిపించింది.
శుభోదయం బంటి.
అని చిక్కు సంతోషంగా పలికింది.
ఇవి చాలా తియ్యగా ఉన్నాయి. నువ్వు కూడా తింటావా?
అని చిక్కు అడిగింది.
వద్దు చిక్కు, నేను చిన్న పండ్లను తినను. నేను పెద్ద పండు కోసం వెతుకుతున్నాను.
నిజమా? కానీ నువ్వు ఎప్పుడైనా ఆ భారీ పండును చూసావా?
లేదు, కానీ అది అతి పెద్దదని, అతి రుచికరమని విన్నాను.
అవునా? మరి నువ్వు ఆకలిగా లేవా?
అతనికి చాలా ఆకలిగా ఉంది. కాని అతనికి పెద్ద పండు కావాలని ఉండటంతో అని తన నిర్ణయాన్ని మార్చుకోకుండా చెప్పాడు.
నేను వేచి ఉంటాను.
అంతా వెతికినా ఎక్కడా పెద్ద పండు కనబడలేదు. గంటల తరబడి తిరిగింది. కొండలు ఎక్కింది, నదులు దాటింది, పెద్ద చెట్ల కింద చూసింది. అయినా అది ఎక్కడా కనిపించలేదు. బంటి అలసిపోయింది మరియు తన కడుపు ఆకలితో మండిపోతోంది. అప్పుడు మరోసారి ఒక చిన్న బెర్రీల చెట్టు కనిపించింది. బంటీకి నడవలేకపోయేంత అలసటగా అనిపించింది.
ఈ ఒక్కసారి మాత్రమే ఈ బెర్రీలు తినాలి.
అని అనుకుంది. ఒక చిన్న బెర్రీను తెంపుకుని నోట్లో వేసుకుంది.
ఆహా, ఇది చాలా తీయగా ఉంది.
అని బంటి ఆశ్చర్యపోయాడు. అతను మరోటి తిన్నాడు. ఇంకోటి తిన్నాడు. చివరికి కడుపు నిండిపోయింది. అతనికి సంతృప్తిగా మరియు ఆనందంగా అనిపించింది. అప్పటికి చిక్కు అక్కడికి చేరుకు.
బంటి, పెద్ద పండు దొరికిందా?
పెద్ద పండు దొరకలేదు, కాని నాకు అద్భుతమైనది దొరికింది. ఈ చిన్న బెర్రీలు చాలా రుచిగా ఉన్నాయి. నేను పెద్ద పండును వెతకడంలో చుట్టూ ఉన్న చిన్న చిన్న తియ్యని బెర్రీలను ఆస్వాదించడం మర్చిపోయాను.
బంటి, నిజమైన ఆనందం పెద్ద విషయాల్లో కాదు, రోజువారీ జీవితంలో మనకు దొరికే చిన్న చిన్న సంతోషాల్లోనే దాగి ఉంటుంది.
అవును, ఇకపై నేను చిన్న ఆనందాలను కూడా పట్టించుకుంటాను.
అని బంటి చెప్పాడు. బంటి చిరునవ్వుతో చిక్కుకు ధన్యవాదాలు చెప్పాడు. ఆ రోజు నుంచి అతను చిన్న చిన్న బెర్రీలను నిర్లక్ష్యం చెయ్యలేదు. ఎలుగుబంటి మరియు బెర్రీలు. Moral of the story: నిజమైన ఆనందం పెద్ద విషయాల్లో కాకుండా మన చుట్టూ ఉన్న చిన్న చిన్న సంతోషాల్లో ఉంటుంది. చిన్న విషయాలను గమనించి ఆనందిస్తే జీవితం మరింత అందంగా ఉంటుంది.